ఎలాగైతేనే ప్రభాస్ గారు నటించిన Raja Saab movie premiere show complete అయింది. అయితే ఈ సినిమా ఎలా ఉంది, రాజా సాబ్ నిజంగా మెప్పించాడా లేదా, భయపెట్టాడా లేదా, కామెడీ పండిందా లేదా, మారుతి గారు సక్సెస్ అయ్యారా లేదా అనేది పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇక మనం గనక రాజా సాబ్ మూవీ రివ్యూలోకి వెళ్తే మనం నేను ఒకటే చెప్తున్నాను, ఈ సినిమా గురించి నేను ఎక్కడ కూడా స్టోరీ అనేది రివీల్ చేయను, ఎక్కడ కూడా చిన్న పాయింట్ కూడా రివీల్ చేయను. కానీ మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ప్రభాస్ గారు ఇంతకుముందు సినిమాలతో పోల్చుకుంటే రాజా సాబ్ మూవీ ఆయనకి the best character అని మనం అనుకోవచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రభాస్ గారు ఇప్పటివరకు ఒక చాలా సంవత్సరాల నుంచి ఆయన ఏదో ఒక రకంగా ఒక యాక్షన్ సీక్వెల్స్లో కానీ, ఒక ఇలాంటి బాహుబలి లాంటి చిత్రాల్లో కానీ ఒక భారీ స్థాయిలో ఆయన నటిస్తున్నారు. కానీ సరదాగా ఫన్ జోన్లో, ఇలాగ ఎంటర్టైన్మెంట్ జోన్లో ఆయన సినిమా వచ్చి చాలా సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. నాకు తెలిసి ఒక దశాబ్దం కాలం వరకు అయితే అవ్వచ్చు. అయితే ఇప్పుడు రాజాసాబ్ సినిమాతో ప్రతి ఒక్క ప్రేక్షకుడికి, ప్రతి ఒక్క అభిమానికి ఆ లోటైతే ఖచ్చితంగా తీరుతుంది. ప్రభాస్ గారు ఇంతకుముందు కూడా మనకి ఒక ఈవెంట్లో చెప్పారు. ఆ ఈవెంట్లో ఆయన ఏం చెప్పారు, చాలా రోజులు అవుతుంది మనం ఇలాగ కామెడీ జోన్లో సినిమా చేసి దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలు అవుతుంది, ఇలా చెయ్యాలి అని చెప్పారు. ఆ దానికి తగ్గట్టుగానే ఈ సినిమా అయితే మాత్రం ఖచ్చితంగా థియేటర్లో ప్రతి ఒక్క అభిమానికి, వెళ్ళిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఇక మనం గనక సినిమాలో కొన్ని మెయిన్ ఎలిమెంట్స్ గనక మాట్లాడుకుంటే ఈ సినిమాలో నిజంగా రాజాసాబ్ క్యారెక్టర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు. నిజంగా ఇందులో ప్రభాస్ గారిది ఆ సెకండ్ క్యారెక్టర్, పది పెద్ద క్యారెక్టరు, ఆ క్యారెక్టర్ మాత్రం నిజంగా ఆయన స్లాగ్ కానీ ఆయన యాటిట్యూడ్ కానీ అసలు వేరే లెవెల్ అనమాట. ప్రతి ఒక్క సీను కూడా నిజంగా మారుతి గారు చాలా బాగా డిజైన్ చేశారు, చాలా బాగా కేరింగ్ అయితే తీసుకున్నారని మనకి క్లారిటీగా అర్థమవుతుంది సినిమా చూస్తుంటే. నేను నాకు తెలిసి ప్రభాస్ గారు ఇప్పటివరకు ఇట్లాగా హారర్ జోనర్లో సినిమాలు అయితే మాత్రం చేయలేదు ఆయన. మ్యాక్సిమం అసలు ఆయన చేయడానికి కూడా ట్రై చేసి ఉండరు. మనం చాలా సినిమాలు చూసాం ఆయన సినిమాలు, అడవి అడవి రాముడి దగ్గర నుంచి అనుకుంటా, అక్కడి నుంచి కనుక మనం బిగించేస్తే ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు ఆయన సినిమాలు వచ్చిన సినిమాలు ఏ సినిమాలో కూడా ఈ హారర్ జోనర్లో వచ్చిన సినిమా అయితే ఏదీ లేదు. మామూలుగా పౌరాణికం ఇలా సైంటిఫిక్ సంబంధించి ఇలా సినిమాలు వచ్చినాయి, కానీ ఆయన ఈసారి మాత్రం కొత్తగా ట్రై చేశారు. ఆయనకి ఈ స్టోరీ కూడా అసలు బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది, అసలు చాలా బాగా ఉంది. అసలు మీకు ఇక్కడ అనుకుని ట్విస్టులు ఉంటాయి, ఎక్స్పెక్ట్ చేయని సీన్లు ఉంటాయి. ముఖ్యంగా ఈ సినిమాలో సీజీ వర్క్ కూడా, సీజీ వర్క్కి చాలా బాగా ఖర్చు పెట్టారు సినిమాలో. ఎందుకంటే కొన్ని కొన్ని పోర్షన్లు వచ్చే ఆ సీజీ వర్క్, ఆ హర్రర్ సీన్లు ఇవన్నీ చాలా బాగా మనకి నచ్చుతాయి అన్నమాట. అయితే కొన్ని కొన్ని చోట్ల మనకి ఆ వర్క్ కొంచెం అటు ఇటుగా అనిపించినా కానీ బాగానే ఉంది ఇంకో ఆ ఓవరాల్గా. ఇక ఈ సినిమాలో సాంగ్స్ కానీ బీజిఎం కానీ మొత్తం ఓవరాల్గా మనం సినిమా గురించి మాట్లాడుకుంటే మాత్రం సినిమా బాగుంది, ఖచ్చితంగా బాగుంది. చిత్ర యూనిట్ ఎంత కష్టపడింది, ఈ సినిమా ఎలాగా ఉండబోతుందని వాళ్ళు ముందుగానే ఎప్పటి నుంచో చెప్తున్నారు, దానికి తగ్గట్టుగానే ఈ సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. ఇక ఈ సినిమాలో ఇంకొక మెయిన్ క్యారెక్టర్ మనం చెప్పుకోవాలంటే ప్రభాస్ గారికి నాయనమ్మ గారికి నటించారు కదా, ఆమె క్యారెక్టర్ కూడా అసలు ఆ క్యారెక్టర్ కూడా వేరే హైప్స్ అసలు నిజం చెప్పాలంటే. ఇక ఇలా మనం ఈ సినిమాలో ఎవరి క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటూ వెళ్ళినా కానీ ఎవరి పాత్రకు తగ్గట్టుగా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉంది, బాగున్నాయి. అందరికీ ఖచ్చితంగా ఈ సినిమాలో న్యాయం అయితే జరిగింది ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా. నిజంగా ఆ రాజ్మహల్ సీన్లు ఉంటాయండి, మీరు ఆ సీన్లు మాత్రం నిజంగా చాలా బాగా డిజైన్ చేశారు. మనకి అసలు కొన్ని కొన్ని సీన్లు మీరు చూసినప్పుడు ఉలిక్కి పడేలా ఉంటాయన్నమాట కొన్ని కొన్ని పోర్షన్లు అయితే మాత్రం. మారుతి గారు నిజంగా ఆయన కథ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చక్కగా ప్లాన్ చేసుకొని ఆయన ఆ కథని స్క్రీన్ మీద ప్రజెంట్ చేసిన విధానం కానీ, దానికి ప్రతి ఒక్క అభిమానికి కానీ ప్రేక్షకుడికి కానీ కనెక్ట్ చేసిన విధానం కానీ మొత్తం ఓవరాల్గా అసలు చాలా బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే నాకు తెలిసి ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. దీనికి వాళ్ళు ఖచ్చితంగా లాభంలోకి అయితే వెళ్తారు గ్యారంటీగా. ఎందుకంటే మనశంకర ప్రసాద్ సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక టూ త్రీ డేస్ టైం ఉంది.
సో ఇంకోటి ఏంటంటే జననాయకన్ సినిమా కూడా అది బ్రేక్ పడింది. ఇప్పుడు అల్లు వచ్చే పరిస్థితి అయితే లేదు నాకు తెలిసి. మేబీ అది కోర్టులో కొంచెం ఇష్యూ అది జరుగుతుంది అనుకుంటా, దానికి సంబంధించి సెన్సార్ ఇష్యూ దగ్గర. మేబీ ఇప్పుడు ఈ త్రీ ఫోర్ డేస్లో మెయిన్ ఈ సినిమాకి పోటీ ఏది లేదు కాబట్టి ఖచ్చితంగా కలెక్షన్ పరంగా కూడా సినిమాకి బాగానే వస్తుంది. ఇక ఓవరాల్గా సినిమా గురించి మాట్లాడుకుంటే మాత్రం సినిమా అయితే మాత్రం బాగుంది. ప్రభాస్ గారి యాక్షన్ మాత్రం ఇక మనం చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్ ఆల్మోస్ట్ మనకి ఆయన ప్రీవియస్ సినిమాలు ఏవి చూసినా కానీ ఇక నెక్స్ట్ లెవెల్ అనమాట. ముఖ్యంగా ఇందులో కామెడీ టైమింగ్ మాత్రం వేరే లెవెల్, అసలు చాలా బాగా కనెక్ట్ అవుతుంది, చాలా బాగా డిజైన్ చేశారు. అసలు ఆ హారర్ సీన్ల దగ్గర వచ్చే కామెడీ సీన్ మాత్రం చాలా బాగుంటాయి. అసలు థియేటర్లో మాత్రం నిజంగా ఆ సీన్స్ మాత్రం అరుపులే. మీరు చూడండి, ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు థియేటర్లో చూడాలి. ఖచ్చితంగా థియేటర్లో చూస్తేనే మనకి ఆ అనుభూతి కలుగుతుందని నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు. ఖచ్చితంగా థియేటర్లో చూడండి, పైరసీని మాత్రం అసలు ఎంకరేజ్ చేయొద్దు. ఇక ఈ సినిమా రివ్యూ గురించి కనుక మాట్లాడుకుంటే నేను ఎప్పుడు చెప్పేది, మన ఛానల్లో ఎప్పుడూ కూడా సినిమాకి రివ్యూ అనేది ఇవ్వటం జరగదని. ఎందుకంటే సినిమాకి రివ్యూ ఇవ్వటం ఫోర్ ఫైవ్ త్రీ అని ఇలా ఆ సినిమా స్థాయిని తగ్గించడం అనేది ఎప్పుడు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు నాకు నచ్చింది మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది నా ఒపీనియన్, ఇది మేబీ బహుశా వేరే వాళ్ళకి అది ఇంకొకలాగా ఉండొచ్చు. ఇప్పుడు నాకు నచ్చని క్యారెక్టర్స్ కానీ సీన్స్ కానీ అవతల వాళ్ళకి నచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రతి ఒక్క రివ్యూను కూడా దాన్ని పర్ఫెక్ట్గా కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళాలేదా వెళ్ళొచ్చా లేదా అనేది నిర్ణయం తీసుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉండాలి. కాకపోతే మ్యాక్సిమం ఏంటంటే సినిమా ఎంతవరకు ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరికి ఒక ఐడెంటిఫై అయితే మాత్రం ఉంటుందన్నమాట. ఓకే, ఈ సినిమా హిట్టా ఫ్లాపా, యావరేజా, అబో యావరేజా, సూపర్ హిట్టా ఏంటనేది. కానీ ఈ విషయంలో మాత్రం రాజాసాబ్ సినిమా మాత్రం ఖచ్చితంగా సంక్రాంతి బరిలో మాత్రం హిట్ కొట్టిందని మనం చెప్పుకోవాలి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ప్రభాస్ గారు ఈ సినిమాతో మంచి హిట్ అయితే కొట్టారు. ప్రస్తుతానికైతే ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ రివ్యూ ఇదండి. ఈ రివ్యూ మీకు ఎలా ఉంది? మీరు కనుక ఎవరైనా సినిమా చూసి వచ్చుంటే దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సినిమా మీకు నచ్చిందా లేదా, నచ్చితే ఎలా ఉంది, చూడని వాళ్ళు చూసిన తరువాత ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక ఈ సినిమా గురించి మనం ఎంత మాట్లాడుకున్నా కానీ తక్కువే. ఎందుకంటే ప్రభాస్ గారు కానీ, సినిమాలో సాంగ్స్ కానీ, హీరోయిన్స్ క్యారెక్టర్స్ కానీ అన్నీ వేరే లెవెల్ అనమాట. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా నెక్స్ట్ లెవెల్. అసలు అందులో ఇంకొక క్యారెక్టర్ ఉంది, మన మెయిన్ క్యారెక్టర్, ఆపోజిషన్ క్యారెక్టర్ అనమాట. ఆ క్యారెక్టర్ కూడా పర్ఫార్మెన్స్ అసలు వేరే లెవెల్. మీకు ఇంటర్వెల్కి ముందు ఒక సీన్ వస్తుంది, నేనంటే మొత్తం రివీల్ చేయనులే కానీ ఓన్లీ మీకు చెప్తున్నాను అంతేను.
అది మీరు థియేటర్లో చూసి మొత్తం మీరు ఒక నిర్ణయానికి రండి. మొత్తం ఏదన్నా కానీ సినిమా అయితే మాత్రం గుడ్, బాగానే ఉంది. ప్రభాస్ గారి ఫ్యాన్స్కి మాత్రం ఇది నిజంగా ఒక పండగ అనమాట. ఇప్పటివరకు ఆయన ట్రై చేయని జోనర్లో ఆయన ట్రై చేశారు, సక్సెస్ అయితే అయ్యారు. నిజంగా దీనికి మాత్రం మనం the best performance అనేది మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు మూవీ రివ్యూ రాజా సాబ్ గురించి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ మనం రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.